వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుపై మంత్రి అమర్నాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం సీట్ల మార్పు ఉంటుందని ముఖ్యమంత్రి ముందే తమకు చెప్పారన్నారు. 175 మంది ఎమ్మెల్యేల కన్నా రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ముఖ్యమని చెప్పారన్నారు. తమ సీటు మార్చినా పోటీ చేయొద్దని అన్నా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటామన్నారు. సీఎం ప్రకటించింది నియోజకవర్గం ఇన్ఛార్జీలను మాత్రమేనని, ఎమ్మెల్యే సీట్లు కాదని చెప్పారు.
5 మంది ఎమ్మెల్యే అభ్యర్థుల కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజల తాలూకా భవిష్యత్తుని పణంగా పెట్టేటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. బలమైనటువంటి అభ్యర్థులకు ఇవ్వాలి. రేపు మళ్ళీ రాష్ట్రంలో రెండోసారి అధికారంలోకి రావాలి. మళ్ళీ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల 30 లక్షల మంది ప్రజానీకానికి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించాలనేటువంటిది ఒకే ఒక ధ్యేయం. ఇందులో 10 మందో, 20 మందో, 50 మందో బాధపడతారని చెప్పి దానికోసం నిర్ణయం మార్చుకునేటువంటి ఆ అభిప్రాయం కానీ అటువంటి ఆలోచన కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఒకవేళ సీట్లు ఇవ్వలేము, ఒకవేళ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కానీ లేకపోతే అభ్యర్థులు కానీ ఎవరైతే ఇన్ఛార్జీలు కానీ సీట్లు ఇవ్వలేమని అంటే అందరం కూడా జెండాలు పట్టుకొని తిరుగుతాం తప్ప మరొకటి ఆ ఎజెండా కానీ మరో ఉద్దేశం కానీ ఎవరికి లేదనేటువంటిది మరొకసారి తెలియజేస్తాం. 175 మంది ఎమ్మెల్యే అభ్యర్థుల కోసం మరో 2 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. 2 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నప్పుడు ఇటువంటివి అనేటువంటి సహజం మాటలు రావడం కానీ, ఒకవేళ నిజంగా మార్పులు చెందేటువంటి పరిస్థితి వచ్చినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది పెద్ద మహాసముద్రం ఉంది. సో డెఫినెట్గా ఇందులో ఏ రకమైనటువంటి పరిస్థితులు వచ్చినా దాన్ని కంట్రోల్ చేసేటువంటి దాన్ని తట్టుకునేటువంటి శక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఇవన్నీ కూడా చాలామంది అనేక రకాలైనటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు, లేకపోతే ఇంకోటి చేస్తూ ఉన్నారు. ఏది చేసినా సరే మాకంటూ ఒక ఎజెండా ఉంది. మా